నిజామాబాద్ జిల్లాలో బీజేపీ గ్రాఫ్ రోజురోజుకు పెరుగుతోందని, ప్రత్యర్థి పార్టీలకు ఇక్కడ అభ్యర్థులు దొరకటం లేదని MP ధర్మపురి అర్వింద్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పథంలో దూసుకెళ్తోందని అర్వింద్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా మక్లూరు మండల పరిధిలో జరిగిన నియోజకవర్గ కార్యవర్గ సమావేశంలో అర్వింద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని మోదీ మాటంటే మాటే అని, తప్పుడు హామీలు ఇవ్వటం బీజేపీకి అలవాటు లేదని పేర్కొన్నారు.
నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో అవతల పార్టీ వాళ్ళు గెలుస్తందుకు అభ్యర్థులు పెడతలేరు, బీజేపీని అడ్డుకుంటందుకు అభ్యర్థులు పెడుతున్నారంటే ఇక్కడ పార్టీ మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క ప్రోద్బలంతో ఎంత పెరిగిందో ఊహించుకోవచ్చు. బీజేపీ ఓటు బ్యాంకుకి ఎట్లా కత్తెర పెడతాడు? బీజేపీ ఓటు బ్యాంకు ఇక్కడ నాలుగింతలు పెరిగింది, 90,000 నుంచి 3,70,000 దాకా పెరిగింది. సో ఈ రకంగా అభ్యర్థులు లేకుండా, అభ్యర్థులు ఎవరు ముందుకు రాని పరిస్థితిలో ఇవాళ మన అపోజిషన్ పార్టీలు ఉన్నాయి. ఇవాళ మనము వాగ్దానాలు చేసినాము, మనము రాసిచ్చినాము, మనము చరిత్ర తిరగరాసినాము. ఈ ఎన్నికలు కొట్లాడదాము, ఓట్లు అడుగుదాము. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మనకి ఇందూరు పార్లమెంట్లో ఎన్నడూ కూడా అంచనా వేయకుండా అంత ఓటు శాతం ఈసారి పార్లమెంట్లో రాబోతా ఉంది.